నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు చాలామంది flats, అపార్ట్మెంట్స్ అయితే తీసుకుంటారు. అయితే flats తీసుకోవడం బెటరా, అపార్ట్మెంట్స్ తీసుకోవడం బెటర్ అంటారా?
సార్, నేను నేనేం చెప్తానంటే, ఎవరైతే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉందో, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యామనుకుంటున్నారో ఆ, వాళ్ళు flat తీసుకోవచ్చు.
ఓకే.
flat డెఫినెట్గా flat తీసుకోవచ్చు. ఎందుకంటే సొంత ఇంటి కల అనేది ఎవరికైనా ఒక డ్రీమ్. ప్రతి వాళ్ళు నాకు సొంత ఇల్లు ఉండాలనే డ్రీమ్తోనే ఉంటాము.
అవును
మనం కష్టపడి పనిచేసేది కూడా సొంత ఇంటి కోసమే.
అవును.
ఆ తర్వాత ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తాం, ఫస్ట్ ఇల్లు కోసం ఆలోచిస్తాం. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో, ఇప్పుడున్నటువంటి పద్ధతుల ప్రకారం చూసినట్టయితే, ఎవరైతే సొంత ఇంట్లు కొనాలనుకుంటున్నారో ముందు మీ పిల్లల భవిష్యత్తు కోసం కొంత అసెట్ ఏర్పాటు చేయండి, అసెట్ కొని ఉంచండి.
ఓకే.
మీ వాళ్ళ అసెట్స్ ఉన్న తర్వాత నేను ఏ అసెట్ కొనకపోయినా పర్లేదు, నా పిల్లల భవిష్యత్తు కోసం నేనున్నా లేకున్నా నా పిల్లల భవిష్యత్తు కొంత అసెట్ ఉంది, వాళ్ళ భవిష్యత్తు కోసం ఉంది అనుకున్నప్పుడు డెఫినెట్గా మీరు flat, apartment, villa, anything you want purchase
ఏదైనా ఓకే. so first అది మాత్రం అసెట్ తీసి పెట్టుకోవాలి.
చేయాలి.
అవును.
మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళు డెఫినెట్గా ఫస్ట్ ఇల్లు కొనకూడదు.
ఓకే.
నా నా అనాలిసిస్ ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ మనం flat కొందామని వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు యావరేజ్గా డెబ్బై నుంచి సెవెంటీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి మినిమం వన్ సిఆర్ వరకు హైదరాబాద్లో flat ఉంది.
ఆహా. Okay.
Average employee salary, I T employee salary కానీ నార్మల్ ఎంప్లాయీస్ కానీ వన్ ల్యాక్ ఉంటుంది హైదరాబాద్లో.
అవును.
సో వన్ ల్యాక్ శాలరీ ఉన్నప్పుడు థర్టీ ఫార్టీ ల్యాక్స్ మనం ఇన్వెస్ట్ చేసి రిమైనింగ్ ఈఎంఐకి వెళ్ళినప్పుడు యావరేజ్గా sixty sixty five thousand E M I వస్తుంది.
ఓకే. అవును.
So sixty sixty five thousand E M I ఇస్తే sixty five thousand one lakh శాలరీకి వెళ్ళి ఈఎంఐ వెళ్ళిపోతే రిమైనింగ్ థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. ఈ థర్టీ ఫైవ్ థౌసండ్లో నీ పిల్లల ఎడ్యుకేషన్, మీ మెయింటెనెన్స్, ట్రావెల్, health health సో మెయింటెనెన్స్ ఇవన్నీ చూసినప్పుడు థర్టీ ఫైవ్ థౌసండ్ సరిపోదు మళ్ళీ.
అవును. అండ్ ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు సరిపోదు.
సో డెఫినెట్గా మళ్ళీ డెఫినెట్ డెఫిసిట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. నేనేమంటున్నా అంటే ఈ ఎవ్రీ మంత్ సిక్స్టీ థౌసండ్ కానీ సెవెంటీ థౌసండ్ కానీ మీరు దాన్ని ఇన్వెస్ట్ చేసుకుంటా సేవ్ చేసుకుంటున్నట్టయితే ఎవ్రీ ఎవ్రీ టూ ఇయర్స్కు ఓపెన్ flat కొనవచ్చు మనం.
ఓకే.
ఎవ్రీ ఎవ్రీ టూ ఇయర్స్కు ఓపెన్ flat కొనవచ్చు. యావరేజ్గా మనము for example seventy thousand save చేసామనుకోండి, ఎయిట్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ అవుతుంది. దానికి ఇంకో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మనం ఏదో చేసి యాడ్ చేస్తే టెన్ ల్యాక్స్ ఉంది. ఈ టెన్ ల్యాక్స్కి టెన్ ల్యాక్స్ ఇంకో టెన్ ల్యాక్స్ యాడ్ చేసామంటే మనం ఎవ్రీ టూ ఇయర్స్కు ఫ్లా ఓపెన్ plot కొనవచ్చు.
అంటే తొందరపడి కొనకుండా దాన్ని సేవ్ చేసి పెట్టుకుంటే ఇంకా లాభం అంటున్నారు.
Yes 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 every two ఇయర్స్కి ఓపెన్ flat కొన్నాం అనుకోండి, డెఫినెట్గా ప్రతి భూమి మీద పెట్టిన ప్రతి పైసా మనకు రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది, మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంది.
right. ఓకే.
ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసినట్టయితే ఇరవై లక్షలు పెడితే మనకు ఈ హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి రీజనల్ రింగ్ రోడ్ ప్రాంతాల్లో ఎక్కడైనా plot దొరికే అవకాశం ఉంది, అప్రూవ్ లేఅవుట్లో అప్రూవ్ లేఅవుట్లో.
ఓకే. ఆహా.
So Regional ring road ప్రాంతంలో కొంచెం ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో రీజనల్ రింగ్ రోడ్ కంప్లీట్ అయిపోయే టైం వరకు మీరు పెట్టినటువంటి ఇరవై లక్షలు అది ముప్పై ముప్పై నలభై లక్షల అక్కడ డిమాండ్ అండ్ సప్లైని బట్టి పెరిగే అవకాశం ఉంటుంది.
okay. ఓకే. ఓకే.
డెఫినెట్గా మీ ఇరవై ఐదు మల్టిపుల్ అవుతుంది ఇక్కడ, మీ ట్వంటీ ల్యాక్స్ అయితే మల్టిపుల్ అవుతుంది.
అవును. కరెక్ట్.
సో ఈ ఈ ఫైవ్ ఇయర్స్లో ఇంకొక టూ ఇంకో flat కొనడానికి మీరు అమౌంట్ సేవ్ చేసి ఉంటారు. That me salary కూడా every year five to ten percent appreciation ఉంటుంది.
అవును.
సో ఇంకొక పదివేలు సేవ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
Correct sir. హ్మ్.
సో ఎప్పుడైతే మీరు ప్లాట్కు ఫ్లాట్కు డిఫరెన్షియేషన్ చేసినప్పుడు డెఫినెట్గా మనకు అసెట్స్ ఉన్నాయి, పిల్లలకు ఓకే, మనకు ఓకే అనుకున్నప్పుడు డెఫినెట్గా ఒక ఐదు ప్లాట్లు కొనండి.
హ్మ్.
మీరు ఐదు ప్లాట్లు కొన్న తర్వాత ఒక flat కానీ విల్లా కానీ హౌస్కి కానీ వెళ్ళండి.
హుహు.
లేదు ముందే flat కొన్నారనుకోండి, డెఫినెట్గా మీరు జీవితం మొత్తం చూసినా ఈఎంఐ అయిపోయేలోపు flat తప్ప ఏం కనపడదు.
ఓకే. హ్మ్.
సో మీ శాలరీ ఎక్కువగా ఉంది, మోర్ దెన్ టూ ల్యాక్స్ ఉంది, ఎక్కువగా ఉంది, నేను ఎక్కువ సేవ్ చేస్తా, ఖర్చులు తక్కువగా ఉంటాయి అనుకున్నప్పుడు అది అది కొనవచ్చు, ఇది కొనవచ్చు.
హుహు. హుహుహు. ఓకే.
ఎందుకంటే flat మీద కూడా అప్రిషియేషన్ ఉంటుంది.
హుహుహు. హ్మ్.
ఇవాళ సెవెంటీ ల్యాక్స్ మీద కొన్నాం అనుకోది ఎయిటీ ల్యాక్స్ అవుతుంది, వన్ సిఆర్ కూడా అవుతుంది. కానీ ఫ్లాట్ని పర్చేజ్ మళ్ళీ రీసేల్ చేయలేం కదా,
ఓకే. అవునవును. అది ఎంతైనా మళ్ళీ సెకండ్ హ్యాండ్ లెక్కే.
అది అసెట్ కదా, మన లగ్జరీ ఐటమ్ అది.
అవును.
సో దాన్ని ఎప్పటికప్పుడు అమ్మలేము, దాన్ని చేయలేము.
హ్మ్.
సో నేను ఏమంటున్నానంటే flat కొన్నాం అనుకోండి, ఎప్పటికైనా అమ్మొచ్చు మనం, దాన్ని ఏదైనా చేయొచ్చు మనం, మన పిల్లల భవిష్యత్తుకు మన అవసరాల నిమిత్తము భవిష్యత్తులో అమ్ముకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇల్లు అనేది సెంటిమెంట్ కాబట్టి దాన్ని అమ్మాలంటే కొద్దిగా అదిగా ఉంటుంది.
హ్మ్.
దట్ ఏంటంటే మనకి ఇవన్నీ ఉన్నప్పుడు డెఫినెట్గా ఇల్లు కొనాలి, ఇల్లు కొనుక్కోవాలి కూడా.
హ్మ్. ఓకే. అంటే ఇల్లు కొనడం వల్ల ఇంత ఉంటుందని నిజంగా ఫస్ట్ టైమ్ అయితే తెలుసుకున్నాం. దీని బదులు flat కొంటే మనకు చాలా లాభం. రైట్? Okay. Correct sir. ఆహ్, అయితే ఇప్పుడు చాలా మందికి ఆ డౌట్ అయితే ఇప్పుడైతే క్లియర్ అయిపోయింది. flat కొనాలా? అపార్ట్‌మెంట్ కొనాలా?
అంటే అందరూ ఒకటే థింగ్ ఒకే థింగ్ అండి.
హ్మ్.
ఇప్పుడు twenty twenty five thousand rent కడుతున్నాం కదా, ఇంకో ట్వంటీ ఫైవ్ థౌసండ్ కడితే మనకు ఈఎంఐలో వెళ్ళిపోతుంది కదా అని ఆలోచిస్తున్నాం.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ ఫార్టీ ల్యాక్స్ ముందే ఇన్వెస్ట్ చేస్తున్నాం కదా.
అవును.
ఈ ఫార్టీ ల్యాక్స్ పెడితే మనకు అవుట్స్కట్లో మనకు రెండు ఫ్లాట్లు వస్తాయి.
ఆ! వస్తాయి. ఆహ్, ఒకవేళ మంచి టైం ఉంటే అది కూడా ఇంప్రూవ్ అయిపోతుంది గదా!
డెఫ్ డెఫినెట్గా అవుతుంది.
అదే ధరలు పెరుగుతాయి.
భూమి పెట్టిన పెట్టిన ప్రతి రూపాయి పెరుగుద్ది, భూమి మీద పెట్టిన ప్రతి రూపాయి పెరుగుతుంది.
ఆ! కరెక్ట్.
మీరు ఒక ఫైవ్ ఇయర్స్ కాక ఇల్లు కొందాం అనుకున్న డబ్బులు తీసుకు భూమి మీద ఇన్వెస్ట్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయండి. ఈ ఫైవ్ ఇయర్స్లో మీకు వచ్చిన ప్రతి అమౌంట్ కూడా భూమి మీద ఇన్వెస్ట్ చేయండి.
హ్మ్. ఓకే.
ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు flat పర్చేజ్ చేయండి.
హ్మ్.
అప్పటికి రేటు పెరగదా మార్కెట్లో, డెఫినెట్గా plot కాస్ట్ కూడా పెరుగుద్ది.
పెరుగు ఆ!
ఇవాళ డెబ్బై లక్షలు ఉంది, మినిమం ఎనభై తొంభై కోటి రూపాయలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ ఇక్కడ పెరిగింది, అక్కడ కూడా పెరిగింది, కానీ డెఫినెట్గా పెరుగుతుంది.
హ్మ్.
కానీ పెరిగినప్పటికి కూడా ఇక్కడ నీకు ఐదు అసెట్లు పెరిగాయి, అక్కడ ఒకటే అసెట్ ఉంటుంది,
అవునవును. ఆ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది.
డెఫినెట్గా కనపడుతుంది. సో flat కాస్ట్ పెరుగుతుంది, plot కాస్ట్ పెరుగుతుంది.
సో ర్ ఆ! ఓకే.
సో కాకపోతే ఏంటంటే అప్పుడు కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, కొత్త టెక్నాలజీ పెరుగుతుంది, దాంతోపాటు ప్రైస్ కూడా పెరుగుతుంది. కానీ ఇక్కడ మీ మీరు కొన్నటువంటి భూమి విలువ కూడా పెరుగుతుంది కదా.
కరెక్ట్. ఎగ్జాక్ట్లీ.
అలా.
సో చూసారు కదా! flat తీసుకుంటే బెటరా? అపార్ట్‌మెంట్ తీసుకుంటే బెటరా? అనే ఆహ్, సలహాలు, సూచనలు అయితే మనం తెలుసుకున్నాము. సో అపార్ట్‌మెంట్ తీసుకొని ఆహ్, ఇన్ని ల నష్టాలైతే అని అనలేం కానీ flat తీసుకుంటే ఎన్ని లాభాలున్నాయో ఇప్పుడైతే తెలుసుకున్నాం.